Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. పహల్గామ్లో ఉగ్రవాద మూకలు అమాయక యాత్రికులపై దాడి చేసి దారుణంగా హతమార్చడంతో కేంద్ర ప్రభుత్వం ఎలాగైనా పాకిస్తాన్ను గట్టి దెబ్బ కొట్టాలి, భారత దెబ్బ అంటే ఏమిటో పాకిస్తాన్కు చూపించాలి, ఈసారి భారత్ కొట్టే దెబ్బకు పాకిస్తాన్ జన్మ జన్మలకు మర్చిపోకుండా ఉండాలి అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారు. ఏ క్షణమైనా భారత్ పాక్కు యుద్ధం జరిగే అవకాశం ఉంది. భారత్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్ నిర్వహించారు. ఇందులో భాగంగా ఇందులో భాగంగా పాకిస్తాన్ ఉగ్రవాదుల స్థావరాలపై భారత్ ఆర్మీ సైనికులు దాడులు చేశారు. అందులో చాలామంది మృతి చెందారు, చాలామంది గాయాల పాలయ్యారు. అయితే జరిగిన పరిణామాన్ని బట్టి చూస్తే భారత్ పాక్కు యుద్ధం తప్పదని చాలా దేశాల పెద్దలు భావిస్తున్నారు. అయితే యుద్ధం జరిగితే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కోవడానికి భారతీయులందరూ సిద్ధంగా ఉండాలని మానసికంగా ప్రజలందరినీ కేంద్రం సిద్ధం చేస్తుంది. అందులో భాగంగానే దేశంలో మాక్ డ్రిల్స్ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. ఆ కార్యక్రమంలో భాగంగా యుద్ధం జరిగితే భారతీయులు ఎలా వ్యవహరించాలి అనే దానిపై అవగాహన కల్పిస్తున్నారు. అయితే మాక్ డ్రిల్స్ అంటే ఏమిటి, అలాగే ఆపరేషన్ సింధూర్ భారత సైన్యం ఎలా చేసింది, ఉగ్రవాదులు ఎంతమంది చనిపోయారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామాలో ఇరవై ఆరు మంది అమాయక పర్యాటకులను ఉగ్రవాదులు అతి కిరాతకంగా కాల్చి చంపిన ఘటనతో భారతీయులందరూ పాకిస్తాన్పై రగిలిపోతున్నారు. యుద్ధం ఎప్పుడు జరుగుతుంది, పాకిస్తాన్ ఉగ్ర ముక్కలను హతమార్చి భారత్ దెబ్బ పాకిస్తాన్కు రుచి చూపించాలని భారతీయులందరూ ఆవేశంగా ఎదురు చూస్తున్నారు. ఈసారి కొట్టబోయే దెబ్బకు పాకిస్తాన్ జన్మలో మరిచిపోలేని విధంగా ఉంటుందని కేంద్ర పెద్దలు చెబుతున్నారు. ఒకవేళ యుద్ధం జరిగితే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా తట్టుకునే విధంగా దేశమంతా మాక్ డ్రిల్స్ నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మాక్ డ్రిల్స్ అంటే వైమానిక దాడుల హెచ్చరికలతో సైరన్లు వినిపిస్తాయి. ఆ సమయంలో ప్రజలంతా సురక్షిత ప్రాంతాలకు ఎలా వెళ్ళాలి, ప్రమాదాలను ఎలా ఎదుర్కోవాలి, అత్యవసర పరిస్థితుల్లో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, గాయపడిన వారిని ఆసుపత్రులకు ఎలా చేర్చాలి, ప్రాథమిక చికిత్స ఎలా అందించాలని ఈ అంశాలపై అవగాహన కల్పిస్తారు. అయితే ఆపరేషన్ సింధూర్ పేరిట భారతదేశం పాకిస్తాన్ ఉగ్రవాదుల శిబిరాలపై దాడి చేసింది. ఈ పరిణామాలను బట్టి చూస్తే ఇరు దేశాల మధ్య దాదాపు యుద్ధం ప్రారంభం అయింది అని చెప్పుకోవచ్చు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ ఆర్మీ మెరుపు దాడులు చేసింది. తొమ్మిది ఉగ్ర శిబిరాలపై భారత్ దళాలు దాడులు చేయడంతో పదిహేడు మంది ఉగ్రవాదులు మృతి చెందగా అరవై మంది గాయాల పాలయ్యారు. ఉద్రిక్తతలకు తావు లేకుండా దాడి చేసినట్లు రక్షణ శాఖ వెల్లడించింది. దాడులను ప్రారంభించినట్లు ఎక్స్ వేదికగా భారత సైన్యం పోస్ట్ చేసింది. భారత్ దాడులను ధృవీకరించిన పాకిస్తాన్ ప్రతి దాడులు చేస్తామని వెల్లడించింది. పైకి మాత్రం పాకిస్తాన్ పెద్దలు గంభీరం ప్రదర్శిస్తున్నారు. లోలోపల మాత్రం భారత్ యుద్ధం ప్రారంభిస్తే ఏంటి పరిస్థితి అని వణికిపోతున్నారు. భారత్ యుద్ధం చేయకుండా సమన్వయపరిచేలా చర్యలు తీసుకోవాలని చాలా దేశాల పెద్దలతో పాక్ పెద్దలు చర్చిస్తున్నారు. అయితే పహల్గామాలో ఆ ఘోరమైన దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది అని చాలా దేశాల పెద్దలు భావిస్తున్నారు. అందుకే పాక్ భారత్ను సమన్వయపరచడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. పాక్ ఉగ్రవాదులు చాలాసార్లు దాడులకు పాల్పడినా భారత్ పెద్దలు ఇలాంటి కఠిన నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోలేదు. కానీ పహల్గామాలో యాత్రికులను కులం పేరు అడిగి చంపడమే కాకుండా వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అన్నారంటే భారత్పై ఉగ్రవాదులు చులకన భావంతో ఉన్నారు. ఇరవై ఆరు మందిని అంత దుర్మార్గంగా ఉగ్రమూకలు కాల్చి చంపినా పాకిస్తాన్లోని కొంతమంది పెద్దలు ఆ కాల్పులను సమర్థించే వ్యాఖ్యలు చేశారు. దీంతో కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. వెంటనే సింధు జలాలు పాకిస్తాన్కు వెళ్లకుండా నీటి ఒప్పందాన్ని రద్దు చేసి పాకిస్తాన్పై నీటి బాంబు వేసింది. దీంతో దాయాది దేశం గిలగిలా గింజుకుంటుంది. పాకిస్తాన్ తీరు మార్చుకోకుండా చాలాసార్లు దాడులు చేస్తున్న భారత్ సమన్వయం పాటించింది. ఇదే వారి బలంగా భావించి పాకిస్తానీలు హద్దులు మీరి వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే ఈసారి కేంద్ర పెద్దలు సమన్వయం పాటించడానికి సిద్ధంగా లేరు. ఏది జరిగినా పర్వాలేదు, పాకిస్తాన్ను గట్టి దెబ్బ కొట్టాలి అనే ఉద్దేశంతో భారత్ ఉంది. అందుకే మానసికంగా భారతీయులందరినీ సిద్ధం చేయడానికి దేశం మాక్ డ్రిల్స్ కార్యక్రమం చేపట్టింది. యుద్ధం జరిగి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొనే విధంగా కేంద్రం ప్రజలకు అవగాహన కల్పిస్తుంది. ఇక పాకిస్తాన్తో మాటల్లేవ్, డైరెక్ట్గా యుద్ధం చేసి భారత్ దెబ్బ రుచి చూపించాలని కేంద్ర పెద్దలు సిద్ధమయ్యారు.